హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇప్పుడు నేను మన వీడియోలో వంటల వారాహి వీడియోలో నేను గోంగూర పనసపిక్కల కర్రీ చేస్తున్నానండి. చూద్దామా అండి. ఇది మా ఇంట్లో పెరిగిన గోంగూర చెట్టు అండి. అప్పుడే 2 సంవత్సరాల నుంచి పెరుగుతోంది. ఇది ఎటువంటి ఫర్టిలైజర్స్ లేదు. ఇది పుల్ల గోంగూర అండి. చిటికలో చేసేసుకోవచ్చు ఏదైనా సరే. ఇప్పుడు నేను పనసపిక్కలు గోంగూర కలిసిన కూర చేస్తున్నానండి. చూద్దామండి. ఇప్పుడు నేను కుక్కర్లో పెట్టుకుని పనసపిక్కలు ఉడికించుకున్నాను. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ వంచేసి మళ్ళీ నీళ్లు పట్టుకున్నాను చల్లారుతాయని. ఇప్పుడు వీటిని పై పొర ఉంటుంది కదండి, ఈ పొర అంతా మనకు ఆవకాయ పిచ్చుకు తీస్తాం కదా పొర, తెల్లటి పొర, అలా తీసేయాలి, లేకపోతే పంటిలో గుచ్చుకుంటుంది ఇది. అందుకని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాన్ పెట్టుకుని 2-3 చెంచాలు నూనె వేసి మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, 2-3 ఎండుమిర్చి వేసి చిన్న ముక్కలుగా, ఇప్పుడు ఒక 5-6 వెల్లుల్లి రేకలు చిన్నగా కట్ చేసి వేసుకోవాలి ఇందులో. ఇది బాగా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, అలాగే 4-5 పచ్చిమిర్చి, అలాగే ఒక చిన్న సైజు టమాటా కట్ చేసుకుని చిన్న ముక్కలుగా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గట్టు ఉప్పు వేస్తే మనకు ముక్కలన్నీ తొందరగా మగ్గిపోతాయి, కలర్ మారుతుంది ఉల్లిపాయ కూడా. అలాగే కడిగి పెట్టుకున్న గోంగూర అండి చిన్నగా కట్ చేసుకున్నాను నేను. కట్ చేసి ఇందులో వేసి కలిపేసుకున్నాను. కలిపేసుకుని ఇప్పుడు 2 రెమ్మల కరివేపాకు కూడా ఇందులో మాదొడ్లోదండి ఇది వేసుకుని నేను మూత పెట్టుకున్నాను ఒక 5 నిమిషాలు. తర్వాత ఈ విధంగా ఉంది కూర. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఒక పావు చెంచా పసుపు వేసి ఈ పనసపిక్కలన్నీ ఇందులో వేసేసుకున్నాను. ఈ కాంబినేషన్లో కూర చాలా బాగుందండి, మీరు కూడా తయారు చేయాలి. అలాగే ఇందులోకి దగ్గర పడ్డాని కూరని ఒక అరకప్పు నీళ్లు పోసుకున్నాను. పోసుకుని బాగా కలిపి ఒక 5 నిమిషాలు మూత పెట్టుంచాను. ఇప్పుడు ఈ కూర చూడండి ఎలా అయిపోయిందో, ఎంత బాగుందంటే అంత బాగుందండి. మా వాళ్ళందరికీ కంచం అంతా ఎలా అంటే అలా చేసి తినేసారు మొత్తం అంతా కంచంలో కూర అంతా కూడా చాలా నచ్చిందిట. మళ్ళీ చేయమన్నారు. గ్రేమ్ చేద్దామని ఉంచేసాను పక్కన పెట్టి వేళ ఇంకో కూర చేసుకుని. ఎలా ఉందో మీరు తయారు చేసి నాకు కమెంట్ చేయండి. చాలా టేస్టీ అండి, చాలా ఆరోగ్యవంతమైన కర్రీ ఇది. బాయ్ అండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.